భవతే రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాలస్వామినః స్యాం వేణుగోపాలస్వామి దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. అకాలమృత్యుహరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విష్ణు పూర్ణం దదాతి మధవ్యోదానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః యస్తేజో దదాతి.
మూలపేటలో వెలసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం పునర్నిర్మాణం కొరకై ఇక్కడ మూలపేట ఏరియాల గ్రామస్తులందరినీ పిలిచి గ్రామ సభ నిర్ణయించడం జరిగింది. నేను అందరినీ గ్రామస్తులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానానికి విచ్చేసిన మూలపేట ఏరియా గ్రామస్తులకు, పెద్దలకు, మహిళలకు, పూజారులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ సభలో ఈ పునర్నిర్మాణంలో ఏ విధంగా చేయబోతున్నాం, ఏ విధంగా ఈ కట్టడ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం, దానికి ఏమేమి కావాలా, ఏమేమి ఇక్కడ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే ఈ గ్రామ ప్రజలు తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ గ్రామస్తులు కొంతమంది కొన్ని పేర్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది, కొన్ని అబ్జెక్షన్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మన దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా వాటిని నోట్ చేసుకొని గవర్నమెంట్కి పైకి పంపించి వీటన్నిటిని కూడా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా సంప్రదించి, అట్నే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారిని కూడా సంప్రదించి పైకి గవర్నమెంట్కి పంపించి దీన్ని మంచిగా పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సలహాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ మంచిగా దీన్ని సహకరించి మంచిగా చేస్తున్నందుకు ఈరోజు ఈ వేణుగోపాల స్వామి nellore నగరంలో ఏర్పడిన ఈ వేణుగోపాల స్వామికి రాష్ట్రంలోనే ఒక మంచి దేవస్థానంగా కట్టించాలనే ఉద్దేశం కలిగి మన దేవాదాయ శాఖ మంత్రికి, పురపాలక శాఖ మంత్రి ఇద్దరికి కూడాను ఈ గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ అబ్జెక్షన్స్ అన్ని కూడా రెక్టిఫై బట్టి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పైకి పంపించి వారు కోరిన విధంగా ఈ దేవస్థానాన్ని మంచిగా నిర్మించేదానికి కృషి చేస్తామని అందరూ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2-3 సార్లు రెనోవేట్ చేశారు. అయినా కూడా ఇరుకుగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే ఈ మన రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగా కావడం మనకి చాలా అదృష్టం. ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి నడుస్తుంది. వారి కుటుంబం వంశపారంపర్య ధర్మకర్తలు వాళ్ళు, వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆయన ఇంట్రెస్ట్ గా 16 కోట్లు ఖర్చు పెట్టి ఈ గుడి పునర్నిర్మాణం చేయడానికి ముందుకు వచ్చాడు. అంతేకాకుండా ఇక్కడ మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ పెళ్లి ముహూర్తాలప్పుడు దగ్గర దగ్గర 100 పెళ్లిళ్ళు, 200 పెళ్లిళ్ళు జరిగేవి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గుడి నిర్మించేటప్పుడు కూడా కళ్యాణ మండపానికి ఒక్కరు పెళ్లిళ్ళు చేసుకునే దానికి జనాలకి కొంచెం సౌకర్యం కల్పించాల్సిందిగా ఇప్పుడు కోరుకుంటున్నాను. దీనికి ఏంటంటే అప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒక చిన్న మండపం ఉండేది. ఆ మండపానికి అమిత డిమాండ్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అక్కడ పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు. ఒక ముహూర్తానికి ఒక 100 పెళ్లిళ్ళు జరిగేవి. ఆ విధంగా ఉండేది మూలపేటలో పెళ్లిళ్ళు అంటే మూలపేట కిక్కిరిసిపోయేది. అదే విధంగా ఈ దేవస్థానంలో పెళ్లి చేసుకుంటే చాలా సుఖ సంతోషాలతో ఉండాలని ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ తో ఉండేది. ఇక్కడ 3 కళ్యాణ మండపాలు కూడా నిర్మించారు పక్కన, వాటిని పడగొట్టడం కూడా జరిగింది. ఆ కళ్యాణ మండపంలో మన చాటనాథరావు పెళ్లి గారు కూడా పెళ్లి జరిగింది. చాటనాథరావు పెళ్లి కూడా ఆ కళ్యాణ మండపంలో జరిగింది. అందుకని ఏంటంటే ఇక్కడ పెళ్లి చేసుకునేదానికి కళ్యాణ మండపం ఒకటి చిన్నది కళ్యాణ మండపాలు నిర్మించి ఆవరణలో కూడా పెళ్లి చేసుకునేదానికి సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మొత్తం రాయితో నిర్మిస్తున్నాం. అంటే కింద గ్రౌండ్ లెవెల్ నుంచి రూఫ్ లెవెల్ వరకు రాతితో నిర్మాణం చేసేది అనేది అది సర్వసాధారణ. అంటే ఒక రాజు నిర్మాణం చేయాలంటే అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు పెద్ద దేవాలయం అంటే రాజుల వల్ల అయినాయి. వాళ్ళలో కూడా రకరకాల రాజులు, చోళులు, పాండ్యులు, రకరకాల రాజులు వాళ్ళందరూ కూడా ఎట్లా నిర్మాణం చేశారంటే ఫ్లోర్ టు రూఫ్ లెవెల్ అంటే ఆ కప్పు బండల వరకు రాతి నిర్మాణం, ఆ పైన గోపురాలన్నీ కూడా ఇటుకతో కట్టి అది సర్వసాధారణంగా జరుగుతుంది. కాబట్టి ఈ మరి 1000 సంవత్సరాలు వస్తుందనడంలో తప్పేం లేదు. ఇది అంతా కూడా హార్డ్ గ్రానైట్ స్టోన్ తో చేస్తున్నాం. ఏదో సాఫ్ట్ స్టోన్, నీళ్లు తాగేదో శాండ్ స్టోన్ కాదు ఇది. అందుకు దీనికి 1670 అవుతుంది కాబట్టి ఇంకా కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అది విషయం.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. జై శ్రీమన్నారాయణ. దేవస్థానం పునర్నిర్మాణం ప్రారంభమైంది. ఇవాళ రోజు చాలా విశేషమైంది, ప్రాధాన్యత కలిగి ఉంది అని నేను భావిస్తున్నాను. ఇంతకు ముందు ఉన్నటువంటి దేవస్థానము ఎంతకాలం నుంచి మనం చిన్నప్పటి చూస్తున్నాం. ఆ దేవాలయంలో మనకు అసౌకర్యంగా ఉండేటువంటి విషయాలు ఏవైనా మార్పులు చేర్పులు చేసుకునేటువంటి సమయం ఇవాళ మనమంతా కూడా నూతన ఆలయాన్ని నిర్మాణం చేసుకుంటున్నాం. ఈ ఆలయం భావితరాల్లో వచ్చేటువంటి మన ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండి లోపల వేంచేసి ఉన్నటువంటి స్వామి యొక్క దివ్య అనుగ్రహం మన తరతరాలుగా వారి అనుగ్రహం లభించేలాగా మనం ఆలయాన్ని నిర్మాణం చేసుకోవాలి. దానికి పునాది ఇవాళ ఏర్పడుతుంది. ఏదైనా ఆలయానికి లోపల ఉండేటువంటి స్వామి స్వయం శక్తివంతుడే. స్వామిలో లోపం ఏముండదు. ఆయన సకల కళ్యాణ గుణాకరుడు అని చెబుతారు. అయినప్పటికీ కూడా ఆలయాన్ని నిర్మాణం చేసుకునేటువంటి సమయంలో
మాట్లాడితే ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకొని చేసుకోవాలి.
అయిపోయింది 1 మినిట్.
మనం నివసించేటువంటి ఇంటికి మనం అన్ని రకాలుగా వాస్తు దోషాలు లేకుండానే చూసుకొని ఎట్లా నిర్మాణం చేసుకుంటామో, భగవంతుని ఆలయాన్ని కూడా అలాగే ఎటువంటి వాస్తు దోషాలు లేకుండానే చేసుకోవాలి. అది అందరికీ లాభదాయకం కావాలి. మన ఇల్లు అయితే ఇంటిలో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే లాభం కలుగుతుంది. ఆలయం అనేది మన దేశానికి, మన గ్రామానికి, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని, అభ్యున్నతిని కలిగించాలి.